హలో అండి, నమస్తే. అందరూ బాగున్నారా? ఈరోజు నేను new model hand design cutting and stitching ఎంత ఈజీగా చేసుకోవచ్చు అనేది అయితే వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. చాలా అంటే చాలా ఈజీ. కటింగు స్టిచ్చింగు మీకు ఒక్క వీడియోలోనే వస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. హ్యాండ్ మనం నార్మల్గా కట్ చేసుకుంటాం కదా కొలతలు కొలుసుకొని, అదే విధంగా కొలతలతో కట్ చేసుకోవాలి. నేనైతే 7.5 ఇంచెస్ అయితే పొడవు పెట్టాను హ్యాండ్ పొడవు. ఇప్పుడు డిజైన్ కోసం అని అయితే ఇగో సెంటర్లో అయితే 4 ఇంచ్ వరకు అయితే ఇలా మార్క్ చేసుకున్నాను. సైడ్కి కూడా 4 ఇంచ్ వరకు మార్క్ చేసుకోవాలి. ఇలా సైడ్కి 4 ఇంచు, ఇటు సైడ్ కూడా 4 ఇంచు, 4 4 ఇంచులతో అయితే కరెక్ట్గా కొలత మార్కింగ్ వేసుకోవాలి. చూడండి, మూడు వైపులు నేను 4 ఇంచెస్ 4 ఇంచెస్ 4 ఇంచెస్ అనమాట ఇలా తీసుకోవాలి. ఇలా తీసుకొని మడత వేసుకొని మనము నెక్ రౌండ్ తీసుకుంటాం కదా, అలా కొంచెం లైట్గా ఇలా రౌండ్గా మార్క్ వేసుకోవాలి. డాట్స్ వేసుకుంటూ కలుపుకున్నామంటే ఈజీగా మనకి రౌండ్ అనేది వచ్చేస్తుంది. ఇప్పుడు దీన్ని కట్ చేసుకోవాలి. లాస్ట్ వరకు చూడండి, చాలా ఈజీ. ఎంత మంచిగా స్టిచ్ చేసుకోవచ్చో మనం కట్ చేసుకొని ఈ విధంగా కట్ చేసుకోవాలి. చూడండి, నేను ముందే కరువు షేప్ తీసుకున్నాను. బ్లౌజ్కి అదే హ్యాండ్ మనము మామూలుగా నార్మల్గా కట్ చేసుకుంటాం కదా, నేను కరువు షేప్ అన్నీ తీసేసి ఈ విధంగా కట్ చేసుకున్నాను. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత
పాల్గొని స్వామి వారి యొక్క కళ్యాణాన్ని విజయవంతం చేసి ఆది సంపదలు ఆశీర్వాదం పొంది సుమంగళి భవ అని అమ్మ ఆశీర్వదించి మంగళమాశీర్వదించవలసిన కోరుతూ హరి ఓం తత్సత్.
అంటే మూడు వైపులు 4 4 4 ఇంచెస్ అన్నట్టు ఇంచెస్ మార్క్ వేసి ఇలా కట్ చేసుకోవాలి.
జై గురుదేవ్.
ఇటు కరువు షేప్ తీసుకున్నాను కదా, టక్స్ వేసుకోవాలి. అంటే మనకు మన ఫ్రంట్ పార్ట్ వచ్చేటట్టు చూసుకొని కొంచెం టక్స్ వేసుకుంటే మనం కుట్టిన తర్వాత మనకి ఒకే సైడ్కి రావడానికి తెలుస్తుంది అనమాట. ఇక్కడ టక్స్ వేసుకోవాలి. నేను కరువు షేపు ముందే తీసుకున్నాను, అందుకని ఇప్పుడైతే టక్స్ వేస్తున్నాను మీకు తెలియడం కోసం అనేసి. చూడండి, మనము కట్ చేసాం కదా, రౌండ్ తీసాం కదా, దాని ఆధారంగా ఇలా వేసుకొని ఒక ఇంచు ఎగస్ట్రా ఉన్నట్టు కొంచెం పెద్దగా కట్ చేసుకోవాలి. వేస్ట్ క్లాత్లో మనం బ్లౌజ్ కట్ చేసిన తర్వాత మిగిలిన క్లాత్ ఉంటుంది కదా, మిగిలిన క్లాత్లో ఈ విధంగా ఒక ఇంచు ఎగస్ట్రా మార్కింగ్ వేసుకొని కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇలా కట్ చేసుకొని రెండు పీసులు అన్నట్టు రెండు పీసులు సైడ్కి పెట్టేసుకోవాలి. ఇప్పుడు చీరలో నుంచి వచ్చి తీసిన క్లాత్ ఇది. ఆ డిజైన్కి వేరు ఆపోజిట్ కలర్ ఉంటేనే బాగుంటుంది, చీరలో కలరు ఉంటేనే బాగుంటుంది. అందుకని నేను చీరలో నుంచి అయితే ఆ క్లాత్ తీసుకున్నాను. మీకు ఇష్టం ప్లెయిన్గా ఉన్నా తీసుకోవచ్చు. ఇప్పుడు ఇది ఒరిజినల్ పీసు లైనింగ్ క్లాత్కి ఈ విధంగా వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా. అంటే నేను ఒరిజినల్ పీసు కొలతలు ఏం తీసుకోలేదు, ఓన్లీ ఆ పీస్ అలాగుంటే ఆ క్లాత్ని ఇలా అయితే వేసుకున్నాను. లైనింగ్ క్లాత్ కొలత ఉంటే సరిపోతుంది, ఒరిజినల్కి అవసరం లేదు. ఎందుకంటే ఇలా పెట్టి మనము ఎలా కట్ చేసామో కుట్టుకుంటే సరిపోతుంది.
ఇలా కుట్టేసుకున్న తర్వాత ఒక 2 కుట్లు అయితే వేసుకోవాలి, అంటే గట్టిగా ఉండడం కోసము. ఇప్పుడు దీన్ని కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని ఇప్పుడు కొంచెము టక్స్ పెట్టుకోవాలి ఇలా, ఎందుకంటే అటు ఇటు పిగిలినట్టు కాకుండా టైట్గా కాకుండా మనకి రివర్స్ చేసేటప్పుడు నీట్గా ఉంటుందన్నమాట. ఇలా రివర్స్ అయితే చేసుకోవాలి. కొంచెం మంచిగా ఆనించుకొని రివర్స్ చేసుకోవాలి. ఇలా గోరుతో ఇట్లా అనుకొని అయితే రివర్స్ చేసుకొని ఒక్క పాదం వెడల్పుతో కుట్టు అయితే వేసుకోవాలి. ఈ విధంగా ఒక్క పాదంతో అయితే కుట్టు వేసుకోవాలి. అలా అయితేనే నీట్గా వస్తుంది. లేకుంటే మీరు బ్లౌజ్ మొత్తం కుట్టేసిన తర్వాత లేస్ వేసుకుంటామన్నా మీ ఇష్టం. ఇప్పుడు రివర్స్ చేసి మొత్తము లైనింగ్ క్లాత్ ఎంతవరకు ఉందో అంత చుట్టూ కుట్టు అయితే వేసుకోవాలి. కుట్టేటప్పుడు ఇలా మొత్తం తీసేయాలి. మొత్తం తీస్తేనే మనకి బ్లౌజు హ్యాండ్ అనేది నీట్గా వస్తుంది, ముడతలు రాకుండా. లాస్ట్కి తిప్పామనుకోండి, తిప్పితే ముడతలు పడుతుంది అనమాట. లైనింగ్ క్లాత్ మొత్తం అయిపోయిన తర్వాత మళ్ళీ కుట్టుకోవాలి ఇలా. ఇప్పుడు దీన్ని ఎక్స్ట్రా ఉన్నదంతా కట్ చేసుకోవాలి. ఇలా మొత్తం కట్ చేసుకున్న తర్వాత నేను చీరలో నుంచి అయితే ఈ పీస్ తీసుకున్నాను కదా, ఒక సైడ్కి అయితే బార్డర్ ఉన్నది ఉండని అది లోపల కనిపించదు. ఇప్పుడు ఒక ఇంచు ఇంచున్నర వదిలేసి ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. Inch inch inch, half inch కానీ ఇంచు కానీ మన ఇష్టం. చిన్నగా వేసుకుందాం మడత అంటే చిన్నగా వేసుకోవచ్చు, లేకుంటే ఇంచు ఇంచు వరకైనా వేసుకోవచ్చు. క్లాత్ అయితే కొంచెం ఎక్కువే తీసుకోవాలి, ఎందుకంటే కుచ్చిళ్ళు బాగా రావాలి కాబట్టి కొంచెం క్లాత్ అయితే ఎక్కువే తీసుకోవాలి. ఒక 13 ఇంచులు 12 ఇంచులు అయితే సరిపోతుంది. ఈ విధంగా స్టిచ్ చేసుకుంటూ ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. చూడండి ఇలా ఇలా వేసుకొని రెండో సైడ్ కూడా అదే విధంగా మడత వేసుకొని కుచ్చిళ్ళు వచ్చేటట్టు నీట్గా వచ్చేటట్టు సరి చేసుకుంటూ వేసుకోవాలి. కాటన్ అయితే కొంచెం ఆగుతాయి, కానీ ఇలాంటి సిల్క్ అయితే అస్సలు ఆగవు. కొంచెం జాగ్రత్తగా చూసుకొని వేసుకోవాలి. చూడండి ఈ విధంగా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందు ఒక పీస్ అయితే కట్ చేసుకున్నాం కదా, ఆ పీస్ని ఇలా పెట్టి ఎక్కడ వరకు ఉందనేది మొత్తము స్టిచ్ చేసుకోవాలి. చూసుకోవాలి, సెంటర్లో కుచ్చిళ్ళు నీట్గా ఉన్న దగ్గర ఈ క్లాత్ పెట్టుకోవాలి. ఆ చివరికి ఈ చివరికి అంత నీట్గా రావు కదా, సెంటర్లో పెట్టి ఈ క్లాత్ ఎంతవరకు ఉన్నది అనేది పెట్టి కుట్టుకోవాలి. ఇలా కుట్టేసుకున్న తర్వాత ఎగస్ట్రా ఉంది కదా, ఎగస్ట్రాని కట్ చేసుకోవాలి. ఇలా మనం పీస్ ఎక్కడ వరకు ఉందో అక్కడ వరకు కట్ చేసుకోవాలి. చాలా అంటే చాలా ఈజీ అండి. మా వీడియోస్ అన్నీ Sri rama all in one అన్ని వీడియోస్ ఉంటాయి చూడండి. ఈ విధంగా సెట్ చేసుకోవాలి. అంటే అటు సైడ్కి పింక్ కలర్ క్లాత్ ఉంది కదా, నేను క్లాత్ లేకుండా ఇలా సెట్ చేసుకొని కుట్టుకోవాలి.
స్లోగా చూసుకుంటూ మనం ఫస్ట్ అయితే ఒక పాదంతో కుట్టాం కదా, మళ్ళీ ఆ కుట్టు మీదే మళ్ళీ కుట్టు వేసుకోవాలి. ఈ విధంగా నిదానంగా చూసుకొని కుడితే ముడతలు అనేవి రాకుండా నీట్గా అయితే వస్తుంది. ప్లీజ్ అండి, వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. ఈ వీడియో కావాలనుకునే వారికి షేర్ చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. కోసము నాకు ఇలానే కావాలనుకొని నేనైతే లేస్ ఏం యూజ్ చేయట్లేదు. ఈ విధంగా కుట్టేసుకోవచ్చు. చూడండి ఎంత నీట్గా అయితే వచ్చిందో. మనమే ఇంట్లో ఉండి ఈజీగా కుట్టేసుకోవచ్చు. కొత్తగా నేర్చుకునే వారికి ఇది బాగా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. ఒక ఇంచు లైనింగ్ క్లాత్ ముక్క అయితే తీసుకున్నాను. తీసి ఇలా రెండు మడతలు వేసుకొని చూడండి, ఎప్పుడైనా కానీ చేతులకి ఇలా కనుక మనం కుట్టామంటే చేతులకు పట్టి అంటే పైకి లేవకంట అయితే బ్లౌజ్ అయితే వస్తుంది. ఈ విధంగా మనము వెనక నడుముకు బెల్ట్ వేస్తాం కదా, నడుముకు బెల్ట్ వేసినట్టు చేతికి కూడా ఇలా వేసుకోవాలి. ఇలా వేస్తే చెయ్యికి పట్టినట్టు అయితే ఉంటుంది. ఇలా కుట్టు బ్లౌజ్ ఒరిజినల్కును లైనింగ్ క్లాత్కి పడేటట్టు చూసుకోవాలి. మనం వెనక నడుము బెల్ట్ కుడతాం కదా, సేమ్ అది మాదిరిగానే కుట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ అటు సైడ్ తిప్పి మళ్ళీ ఒరిజినల్ పీస్ మీద కుట్టు పడకుండా లైనింగ్ క్లాత్ మీద కుట్టు పడేటట్టు చూసుకోవాలి. ఇలా చూడండి, ఈ విధంగా లైనింగ్ క్లాత్ మీద పడినట్టే చూసుకోవాలి. మళ్ళీ మనకి బ్లౌజ్ ఫినిషింగ్ కూడా చాలా నీట్గా వస్తుందండి ఇలా క్లాత్ వేసి లోపలికి మనం మలుచుకొని కుట్టడం వల్ల. ఇప్పుడు దీన్ని చూడండి, ఇంత ఇలా కుట్టిన తర్వాత ఇప్పుడు ఇలా ఫోల్డ్ చేసుకొని మడత వేసుకొని లూజ్ కుట్టు అయితే ఒకటి కుట్టేసుకోవాలి. చూడండి, ఈ విధంగా లూజ్ కుట్టు కుట్టేసుకొని పంపకం చేసి ఆ కుట్టు అయితే తీసేయాలి. పంపకము హెమ్మింగ్ చేసుకోము అంటే చివరికి వరకు కుట్టేసుకుంటే సరిపోతుంది. సేమ్ కలర్ దారం తీసుకున్నామంటే అంత ఏర్పడదు, మీ ఇష్టం. హెమ్మింగ్ అయినా చేసుకోవచ్చు, లేకుంటే ఇలానైనా కుట్టి వదిలేయవచ్చు. ఈ ఎగస్ట్రానైతే చూడండి ఇలా ఉంది కదా, నీట్గా కనబడతలేదు. ఇప్పుడు దీన్ని ఇలా ఫోల్డింగ్ చేసుకొని ఒక కుట్టు వేసుకోవాలి, లేకుంటే దగ్గరకైనా కట్ చేసుకున్నా సరిపోతుంది. నీట్గా ఉండాలి అంటే ఇలా మలుచుకొని కుట్టు వేసుకుంటే నీట్గా కనిపిస్తుంది పైకి, పోగులు ఏం రాకుండా అయితే నీట్గా ఉంటాయి. ఒకవేళ వద్దనుకుంటే దగ్గర కట్ చేసుకున్న స్టిచ్ వరకు ఏం కాదు.
ఇలా కుట్టేసుకోవాలి. చూడండి ఎంత నీట్గా కనిపిస్తుందో. నీట్గా ఉండడం కోసం అయితే ఈ విధంగా కుట్టేసుకోవాలి. ఇలా రెండు హ్యాండ్స్ రెండు చేతులు కుట్టుకోవాలి. చూడండి ఎంత నీట్గా అయితే వచ్చిందో. ఇలా ఇప్పుడు రెండు హ్యాండ్స్ రెడీ అయిన తర్వాత చూసుకోవాలి పొడవు ఎంత ఉన్నాయి, రెండు ఒకేలా ఉన్నాయా లేవన్నది చూసుకోవాలి. మళ్ళీ అదేవిధంగా మనము షోల్డర్కి అటాచ్ చేసినప్పుడు సెంటర్లో నుంచి చూసుకోవాలి, సెంటర్కి వచ్చేటట్టు చూసుకోవాలి. చూడండి సెంటర్లో నుంచి పెట్టి కుట్టుకోవాలి. చాలా అంటే చాలా ఈజీ. మళ్ళీ బ్లౌజ్ అయితే సూపర్ లుక్ వస్తుందండి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఆ బ్లౌజు స్టిచ్చింగ్స్ అయితే చాలా వీడియోస్ అయితే అప్లోడ్ చేశాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చెక్ చేయండి. అన్ని వీడియోస్ ఉంటాయండి. ఒక స్టిచ్చింగే కాదు, కుట్లు అల్లికలు ప్రతి ఒక్కటి ఉంటాయి. చూడండి ఈ విధంగా అయితే రెండు వైపులు కుట్టేసుకోవాలి. రెండు వైపులు కుట్టేసుకొని రెండు కుట్లు వేసుకోవాలి. ఫస్ట్ సెంటర్లో కుట్టు వేసి మళ్ళీ ఈ చివరికి వచ్చి మళ్ళీ సెంటర్లో నుంచే మళ్ళీ కుట్టు స్టార్ట్ చేయాలి. అప్పుడే మనకి బ్లౌజు నీట్గా వస్తుంది. మళ్ళీ మనం డిజైన్ పెడితే మనకి షోల్డర్ దగ్గరే ఉంటుంది అనమాట. ఒక సైడ్ నుంచి కుట్టామంటే అటు ఇటు అయిపోద్ది. ఎప్పుడైనా కానీ బ్లౌజు సెంటర్ నుంచి స్టార్ట్ చేయాలి. చూడండి ఈ విధంగా అయితే బ్లౌజు ఫినిష్ అయ్యింది. రెండు చేతులు కుట్టుకున్న తర్వాత మొత్తము కుట్టేసుకున్నాను. చూడండి చాలా అంటే చాలా బాగా వచ్చింది. మీ అందరికీ ఇది నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎలా ఉందనేది అయితే కామెంట్ చేయండి. చాలా మంచిగా అయితే బ్లౌజ్ అయితే కుదిరింది. బ్లౌజులు స్టిచ్చింగ్ వీడియోస్ కూడా చాలా ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చెక్ చేయండి. ఇది కావాలనుకునే వరకు అయితే షేర్ చేయండి. ఎంత మంచిగా ఉన్నాయో చూడండి. ఓకేనండి, thanks for watching.